వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. అందరికీ నమస్తే. అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నా. నేను శ్రీకృష్ణ జన్మాష్టమిని ఎక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, అసలు హరీ బరీగా ఒక్కదాన్ని ఎక్కడికి ఎలా రెడీ అయిపోతున్నాను అనేది క్లియర్గా ఒక చిన్న మినీ వ్లాగ్ అది కానీ ఒక 10 minutes vlog అయితే మీతో షేర్ చేస్తాను. సో కట్ చేస్తే నేను కాళహస్తి నుంచి ట్రైన్లో హౌరాలో వెళ్ళి మా బాబుని పిక్ చేసుకొని మా వాడు నన్నైతే ఇస్కాన్ టెంపుల్ తీసుకొచ్చాడు నెల్లూరులో. నెల్లూరు ఇస్కాన్ టెంపుల్ ఎలా ఉంటుందో ఫస్ట్ టైం అయితే నేను చూసినాను. వాళ్ళని కనుక్కొని గూగుల్లో కొట్టుకొని ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. మినీ బైపాస్ రోడ్లో ఉంది. సో మనం నెల్లూరు సిటీ నుంచి 2 ఫ్లైఓవర్లు ఎక్కి దిగేస్తే ఇక్కడికైతే పెద్ద స్టాచ్యూతో అంటే పెద్ద ఎంట్రన్స్ లాగిచ్చి ఇది మొత్తం ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇక్కడ ఎలా మనము దర్శనం చేసుకోవచ్చు, ఎలా ఉంటుంది, ఏమన్నా స్ట్రిక్ట్గా ఉంటారా, అలో చేస్తారా లేదా పెద్ద డౌటు. నెక్స్ట్ వచ్చి మనం మధ్యాహ్నము అరౌండ్ ఒక 2:30 మధ్యలో వెళ్ళిపోయాం అనమాట. సో 4:30కి టెంపుల్ ఓపెన్ అవుతుంది. కాకపోతే ఇవాళ కృష్ణ జన్మాష్టమి కదా, అందుకని లడ్డు కృష్ణుడు అదే బుల్లి కృష్ణుడిని అయితే ఉయ్యాలు కట్టి ఉయ్యాల్లో పెట్టేసి పూల డెకరేషన్ అంతా చేసేసి శుభ్రంగా కూర్చొని పెట్టేస్తున్నారు అనమాట. నాకు కృష్ణయ్యని చుట్టంతో ఇంకా మనసు ఆగలేదు, అక్కడికైతే వెళ్ళిపోయేసాను. ఇంకా దండం పెట్టేసి ముద్దులాడేసి దిష్టి తీసేసి అయ్యంత చేసే టైంలో మా బాబు అయితే చిన్న క్యాప్చర్ చేశారనమాట. ఇంకా వీడియోల కోసం స్టిల్స్ అయితే ఇచ్చానండి, వాటిని కూడా షేర్ చేసేస్తాను. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ నెల్లూరులో కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను, అన్ఎక్స్పెక్టెడ్గా మా బాబుని చూడాలని వెళ్ళి. సో అంటే నాకు చిన్నప్పటి నుంచి మా పిల్లల్ని కృష్ణుని గెటప్ వేయడం, పాపకు రాధమ్మ గెటప్ వేయడం ఇది అలవాటు అనమాట. కాకపోతే ఈ ఇయర్ పిల్లలు బాబు హాస్టల్లో ఉండటము, పాపకి 10th అవడంతో ఇంకా అలా అనుకోలేదు. ఆయన ఇంజనీరింగ్ ఎక్విప్మెంట్స్ కావాలా అంటే వాటిని తీసుకొని అయితే ఇంక బాబుని చూసేసి వద్దాము, ఒక 2 వీక్స్ అయిపోయింది బాబుని వదిలేసి అని సడన్గా బయలుదేరి వెళ్ళాను. వెళ్ళటంతో ఇంకా బాబు కానీ హాలిడే అనమాట వాళ్ళకి, సార్ని పర్మిషన్ అడిగి బాబుని అయితే తీసుకొని వచ్చి ఇక్కడ గుడి అంటే ఇంత బాగుంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మన తిరుపతి తర్వాత ఇస్కాను బెంగళూరులో బాగుంటుంది అని అయితే విన్నాను. నేను తిరుపతిలో దర్శనం చేసినప్పుడు అక్కడ క్వైట్ డిఫరెంట్గా ఉందండి. అంటే ఆ స్టాచ్యూస్ కానీ దేవుని విగ్రహాలు కానీ కంప్లీట్గా దట్టు మనము డైరెక్ట్గా వీడియో తీసుకోవడానికి అనలేదు, కానీ ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్ అలో అనమాట. హ్యాపీగా మనం దగ్గరికి వెళ్ళిపోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, సెల్ఫీలు తీసుకోవచ్చు. ఎక్సలెంట్ సెలబ్రేషన్ అయితే ఉంది. అట్ the same time ఇక్కడ మనకి కృష్ణునికి మన అంటే మనం అక్కడ ఆశ్రమాల్లో చేరొచ్చు, లేదా అక్కడ స్టే చేయొచ్చు. అక్కడ ఉండేందుకు రూమ్స్ ఉన్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ నుంచి అరౌండ్ ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఈ యొక్క కృష్ణ మందిరాల్లాగా ఎవరైతే సాధువుల్లా ఉండాలనుకుంటున్నారో వాళ్ళకు ఒక వృద్ధాశ్రమం లాగా కూడా ప్రొవైడ్ చేస్తున్నారనమాట. ఇంకా కాస్ట్ వైజ్ నేనైతే డీటెయిల్స్ ఏమైతే ఏం తీసుకోలేదు, కానీ ఎవరికైనా కృష్ణ డివోటీస్ నేను కానీ చాలా చాలా పిచ్చి భక్తురాలను అంటాను నేను. సో మన యొక్క శ్రీమద్ భగవద్గీత సరళంగా ఎలా పఠించాలనేది మనకు ఆన్లైన్ క్లాసెస్ Geeta parivar వారి ద్వారా జరుగుతున్నాయి. వాటిలో నేను మెంబర్ని అనమాట. సో నేను అరౌండ్ ఒక 4-5 అధ్యాయాలు కూడా నేర్చేసుకున్నాను. మన వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ అండి. మన కంఫర్టబుల్ టైంలో ఒక 40 మినిట్స్ మనకైతే నేర్పిస్తారు. సో ఆ యొక్క బుక్ను కూడా వాళ్ళు పీడిఎఫ్ రూపంలో ఇస్తారు, ప్రింట్ అన్నా తీసుకోవచ్చు, లేదా ఒక బుక్ కావాలన్నా కూడా ఆన్లైన్లో వాళ్ళ ఇంటికైతే పంపించేస్తారనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. జస్ట్ జాయిన్ అయిపోవడమే, మనకు నచ్చిన కంఫర్టబుల్ టైంలో మనం గీతని నేర్చేసుకుందాము. అక్కడ చిన్న షాపింగ్ సెక్షన్ కూడా ఉందండి. కృష్ణునికి డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. లడ్డు కృష్ణుడు, వెన్న దొంగ, సో రాధా గోపికమ్మలు, గోవు కృష్ణుడు, అట్లా ఈ యొక్క మెటీరియల్ని పట్టించి అరౌండ్ 9900 వరకు కాస్ట్ ఉండేటువంటి ఆ యొక్క కృష్ణుని యొక్క స్టాచ్యూస్ ఉన్నాయి. చాలా చాలా ముద్దు ముద్దుగా, చాలా అంటే బబ్లీగా చాలా బాగా అనిపించాయి అనమాట. చిన్న
మధ్యాహ్నం 2-2:30కి అంతా వెళ్ళిపోయాము. టెంపుల్ అయితే క్లోజ్ చేస్తున్నారు, అంటే టెంపుల్ కాదు, జస్ట్ మనకి దర్శనం మాత్రం క్లోజ్ చేసి రిమైనింగ్ అంతా ఓపెన్లో ఉంది. ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ ఏంటి అని కొంచెం ఎంక్వైరీ చేశానన్నమాట. అందులో కింద వచ్చి మనకు కృష్ణుడు రిలేటెడ్ మామూలుగా కృష్ణుడు స్టాచ్యూస్ కానీ, చిన్న చిన్న బొమ్మలు, విగ్రహాలు, బుక్స్. నెక్స్ట్ ఇక్కడ గోవులను అయితే అక్కడ అంటే అక్కడే సాకుతారనమాట. వాటికి ఏమన్నా డొనేషన్స్ ఇవ్వాలన్నా కూడా ఇక్కడ అన్నదానాలు జరుగుతూ ఉంటాయి, వాటికి డొనేషన్స్ ఇవ్వాలన్నా కూడా, లేదు ఇన్ కేస్ మనం తినాలన్నా ఆ యొక్క అన్నప్రసాదాలు అనేటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా వాటి కోసమైనా కూడా, లేదు మనం ఇక్కడ కృష్ణుని రిలేటెడ్ స్టాల్స్ పెట్టుకోవాలన్నా ప్రతి వస్తువు each and every one key chain దగ్గర నుంచి నెమలి పింఛాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఉంది. కాకపోతే లంచ్ బ్రేక్లో మేము జస్ట్ అలా క్యాప్చర్ చేసాము. అంటే నాకు బాగా ఇష్టమైంది కృష్ణుని రిలేటెడ్ స్టాచ్యూస్ అనమాట. సో అందుకని లడ్డు కృష్ణ, రాధా గోపికమ్మలు, నెక్స్ట్ వచ్చి గోవుతో ఉండేటువంటి కృష్ణుడు, బుల్లి కృష్ణుడు, ఇంకా ఇలా కాకుండా ఇక్కడ అంటే గోమయంతో చేసేటువంటి ధూప్ స్టిక్స్ ఏనా, నెక్స్ట్ ఇక్కడ గోవుతో చేసిన సాంబ్రాణి కడ్డీలు, ఇవంతా ప్యూర్ నేచురల్గా ఆయుర్వేదిక్ పద్ధతిలో రెడీ చేస్తారనమాట. ఇక్కడ గోవులను అయితే సాకుతూ ఉంటారు, వాటికి మనం ఏమైనా డొనేట్ చేయాలన్నా కూడా చేయొచ్చు అనమాట.
నెక్స్ట్ ఇక్కడ చెప్పింది ఏమంటే నా దగ్గర వచ్చి ఆల్మోస్ట్ ఆల్ మ్యాక్సిమము భగవద్గీత కానీ, రామాయణం కానీ, అంటే కృష్ణుని రిలేటెడ్ శ్లోకాలు కానీ, నెక్స్ట్ సంస్కృత శ్లోకాలు కానీ ఇట్లాంటి బుక్స్ అయితే నేను పెట్టుకో ఉంటాను. నాకు కలెక్షన్ అదొక పిచ్చి అనమాట. ఇంకేదన్నా ఉందా అని అయితే చూసాను బుక్స్ కొన్ని, అంటే నేను పెద్ద బుక్ తీసుకున్నాను కదా, అవి స్ప్లిట్ చేసి చిన్న చిన్నవిగా ఉన్నాయన్నమాట. మామూలుగా ఏకగీత రామాయణం అని, ఏకగీత భగవద్గీత అని, కంటతా వచ్చేటువంటి స్టోరీలు కానీ కథలు కానీ ఈ బుక్స్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో కూడా ఇష్యూ చేస్తారనమాట. ఇప్పుడైతే స్టాల్ పెట్టుండేది. ఇంకా తినైతే ఎక్స్ప్లెయిన్ చేసింది మనకి కంటతా వచ్చేటందుకు రామాయణం కానీ, భాగవతం కానీ, భగవద్గీత కానీ యూట్యూబ్ ఛానల్ ఉందని తనైతే దాన్ని తీసుకొని నాకు సబ్స్క్రైబ్ చేసి అయితే ఇచ్చింది. ఇంకా ఈవినింగ్ కల్చరల్ ఈవెంట్స్ ఇక్కడ జరుగుతాయి అన్నమాట. దానికోసమని పూలు అవి రెడీ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఎలా ఉంటుంది ఫెసిలిటీస్ అనేది నేను ఒక లుక్ అయితే వేసేసి ఇంకా మళ్ళా మనము పైన దర్శనం ఉంటుంది కదా, ఇంకా లడ్డు కృష్ణుడి దగ్గరికి వచ్చేసి అయితే నేను కొన్ని స్టిల్స్ అట్లాంటివి తీసుకున్న, షార్ట్స్ అవి అప్లోడ్ చేశాను కదా, అందుకోసమని తీసుకున్నా. ఇంకా అక్కడ అన్ని ఫ్యాన్లు ఆఫీస్ ఉన్నా కానీ అటు సైడ్ నుంచి గోశాల ఉందండి. గోశాల దగ్గర నుంచి వచ్చేటువంటి ఫ్రెష్ ఎయిర్ ఎలా ఉందంటే మన స్వర్గంలో ఉన్నామా అన్నట్లయితే అనిపిస్తుంది అనమాట. అలా అసలు మాకు 2 నుంచి 4:30 వరకు టైమే తెలియలేదు. ఇంకా యాజ్ యూజువల్గా 4 నుంచి అయితే కల్చరల్ ఈవెంట్స్ స్టార్ట్ అయిపోయాయి. కోలాటాలు, నెక్స్ట్ కీర్తనలు, భజనలు, అభిషేకాలు అవన్నీ మొదలయ్యి ఇంకా దర్శనం అయితే ఓపెన్ అయిపోయింది. ఇంకా ఫ్రీగా వీడియో కానీ తీసుకొని ఇచ్చారనమాట. ప్రతి ఒక్కళ్ళు వీడియో క్యాప్చర్ చేసేవాళ్ళే. అక్కడొచ్చి బలభద్రుడు, సుభద్ర, శ్రీకృష్ణ భగవానుడు, అంటే క్వైట్ డిఫరెంట్. మేము తిరుపతిలో చూసినటువంటి ఇస్కాన్ మందిరానికి ఇక్కడ ఉన్నటువంటి ఇస్కాన్ మందిరానికి బాగా డిఫరెంట్ అనిపించింది. మేబీ ఇదంతా హైదరాబాద్ సైడ్ ఉండేటువంటి మెథడ్లో ప్రిపేర్ చేశారని అయితే వాళ్ళు అన్నారు. నేను కనుక్కున్నా ఇట్లా ఏమైంది, ఎట్లా ఇక్కడ డిఫరెంట్గా ఉంది కదా పిక్చర్స్ అనేసి. సో వాళ్ళైతే ఇలా చెప్పారనమాట. సుభద్ర, బలభద్రుడు వాళ్ళు చెప్పినటువంటి పూరి జగన్నాథ్ స్వామి ఉండేటువంటి ఆ యొక్క ఫార్ములాతో అంటే అలా విగ్రహాలను అయితే రెడీ చేశారు. చాలా చాలా అంటే చూస్తుంటే మనకి ఇంకొంచెంసేపు చూస్తానే ఉందాము అన్నట్లయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఓపెన్ చేయటము, హారతి, ఇంకా స్వామివారికి నైవేద్యం నివేదన చేసి హారతి ఇచ్చి ధూపము అవంతా వేసిన తర్వాత ఇంకా 1 by 1 స్వామి స్తుతులు, హరే రామ హరే కృష్ణ స్తుతులు మాక్సిమం నేను కొన్ని అయితే అంటే ఆన్ చేసి వదిలేస్తాను. నేను వాయిస్ ఇస్తా ఉన్నా కూడా అక్కడ జరిగినవి కొన్ని ఆడ్ చేద్దామని అయితే అనిపించింది. సో అట్లాంటివి కొన్ని చాలా అంటే చాలా బాగా అనిపించాయి అన్నమాట. ఇంకొకటి ఇక్కడికి వెళ్ళామంటే రావాలని అయితే నాకు మనసుకే అనిపించలేదండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం వెళ్ళాను నేను. అసలు ఎలా ఉంటుందో, స్ట్రిక్ట్గా ఉంటుందేమో, తిరుపతిలో ఎలా ఉంటుందో ఏమో అని అయితే అనుకున్నాను. నేను మనసులో బాధ, మా చిన్ని కృష్ణుడిని నేను వదిలేసాను, దూరం పెట్టేశాను, హాస్టల్లో ఉంచాననేసినని బాధపడుతూ వెళ్ళాను. అక్కడికి వెళ్ళటంతో నా కృష్ణుడు అంటే మా చిన్ని కన్నయ్యని తీసుకొని ఈ బుజ్జి కన్నయ్య కాడికి వెళ్ళే లోపల ఆ యొక్క ఆనందం వర్ణాతీతం అనమాట. ఎవరైనా మనసులో అనిపిస్తారు పుట్టిన పిల్లల్ని మనము అంత అంటే నేను చిన్నప్పటి నుంచి బాబుని కానీ పాపని కానీ బాగా రెడీ చేసేది. ఇయర్ చాలా ఫీల్ అయ్యాను అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా పోనీ బాబునైనా చూసేసి వద్దాము అనడంతో ఇంకా ఇస్కాన్ డీటెయిల్స్ తెలిసి నేనైతే వెళ్ళానండి. సో ఇంకా దర్శనం అయితే చాలా చాలా బాగా, అసలు దాదాపు నేను 5:30 వరకు అక్కడే ఉన్నానని చెప్పాలి. 5:30 ఇంక ట్రైన్ టైం అవుతుందని అయితే రిటర్న్ అయితే బయలుదేరేస్తున్నాను. ఫైనల్గా బాబుకి అయితే చెప్తున్నా టైం అవుతుంది రా వెళ్దాము. ఇక్కడ ప్రేయర్ కానీ అంటే పూజలు జరుగుతాయి కదా, లేడీస్ ఒక సైడు జెంట్స్ ఒక సైడు, కోలాటాలు, ఇంకా భక్తి కీర్తనలు, ఇంకా ప్రతిదీ అప్ టు నైట్ 12:30 వరకు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈవెన్ నైట్ డిన్నర్ కానీ అంటే ఒక్క పొద్దులు ఉంటారు కదా వాళ్ళకి కానీ ఇక్కడే ఉండండి మేమే ప్రొవైడ్ చేస్తామని అయితే వాళ్ళు చెప్పారు. రూమ్స్ ఎక్సలెంట్ ఉన్నాయండి. కాస్ట్ అయితే నాకు ఐడియా లేదు. వాష్రూమ్స్ కానీ రూమ్స్ కానీ మనం అక్కడికి వెళ్ళినా కూడా స్టే చేయడానికి కానీ ఓపెన్ ప్లేస్ కానీ మనం ప్రశాంతంగా భజనలు కీర్తనలు ఇట్లాంటి వాటిలో మనం పార్టిసిపేట్ చేయాలన్నా కూడా చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకొంతసేపు ఉందాం ఇంకొంతసేపు ఉందాం అని అయితే అనిపిస్తుంది. ఎవరికైనా ఇన్ కేస్ నెల్లూరు వాళ్ళకైనా కూడా తెలుసుండొచ్చు, తెలియకపోవచ్చు. ఒకవేళ తెలుసున్నా కూడా టైమింగ్స్ తెలియదు కదా. మార్నింగ్ నుంచి 12:30 వరకు ఓపెన్లోనే ఉంటుంది. మార్నింగ్ 8, 8:30 నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఈవినింగ్ మాత్రం 4:30 నుంచి మామూలుగా 9 వరకు ఏమో ఓపెన్లో ఉంటుందంట. ఇట్లాంటి ఫెస్టివల్ సీజన్స్, ఏకాదశి టైము ఇట్లాంటి టైంలో బాగా సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరుగుతూ ఉంటాయంట. సో వీళ్ళైతే చాలా బాగా చేశారనమాట. అంటే ఒకే రకమైన డ్రెస్సింగ్ కానీ కోలాటంలో సాంగ్స్ కానీ, ఈ సాంగ్స్ కాపీరైట్ వస్తుందని అయితే నేను పెట్టలేదు కానీ చాలా బాగా అంటే ఆ సాంగ్కి ఆ రతిమికి ఎక్సలెంట్గా చేశారండి. నేను కోలాటము చూశాను, ఒక సాంగ్ మాత్రం చూసేసుకొని ఇంకైతే బయలుదేరేసాను అనమాట. టైం అయిపోతుంది అట్లా అనేసి. సో ఇదండి మన నెల్లూరులో మనం ఇస్కాన్ టెంపుల్ విజిట్ చేసినప్పుడు చూసినటువంటి టెంపుల్ దర్శనం కానీ ఇంకా అక్కడ ఉన్నటువంటి ప్రమిసెస్ కానీ ఎలా అంటే అంత ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్, అరుపులు ఉండవు, గొడవలు ఉండవు, రష్నెస్ ఉండదు, తోసుకోవడాలు ఇవంతా ఏముండదండి. సో ఎవరైనా నేర్చుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా నేను మన Geeta parivar వాళ్ళ యొక్క లింక్ని అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. లింక్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఈ యొక్క కృష్ణాష్టమిని నేను ఇలా మా బాబుతో కలిసి ఇస్కాన్ టెంపుల్లో నెల్లూరులో వెళ్ళి సెలబ్రేట్ చేసుకుని నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫైనల్గా మా ట్రైన్ అయితే పట్టేసుకొని నేనైతే రిటర్న్ అయితే వచ్చేసానమాట. ఉసురో అంట వెళ్ళేటప్పుడు కొంచెము బాధపడతా వెళ్ళిన బాబుని వదిలేసినాను అట్టా ఇట్టా అని రిటర్న్ వచ్చే లోపల అంత హ్యాపీ ఫుల్ ఆఫ్ కృష్ణయ్యని మనసు నిండా నింపేసుకొని తిరిగి అయితే వచ్చేసానండి. సో నేను ఇచ్చినటువంటి చిన్నపాటి ఇన్ఫర్మేషన్ అదే మనము ఇస్కాన్కి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా డీటెయిల్స్ అవంతా తెలియకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.